వైకాపా పాలనలోని సమస్యలపై నారా లోకేష్ చేసిన పాదయాత్ర విజయవంతమైందని, రాష్ట్రంలోని వైకాపా పాలనకు చరమగీతం పాడేందుకు తెలుగుదేశం జనసేన పొత్తు రాంబాబు పోస్టుమార్టం అని అంటున్నారు. మాది కాదు, వైకాపా వారిదే పోస్టుమార్టం అని చెప్పారు.
వైసీపీ నాయకులారా, మీ నియోజకవర్గాలు మార్చినప్పుడే మీ ఓటమికి నాంది పడింది, ఇది మీరు తెలుసుకోండి అని అన్నారు. తుఫాను వల్ల నష్టపోతే రైతుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైంది. ఏ వర్గానికి న్యాయం చేయలేదు. అందరినీ నాశనం చేసిన ఏకైక ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం. పరదాల చాటున వచ్చి రైతుల్ని పలకరించకుండానే వెళ్లిపోయారు. సీఎం జగన్ మంచికి మద్యపాన నిషేధమని చెప్పి మహిళలను మోసం చేశారు. అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టారు. నాడు నేడు ద్వారా విద్యారంగంలో మార్పులంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ 6 లక్షల మంది విద్యకు దూరమయ్యారు. అంగన్వాడీ కేంద్రాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం ఒక్క అంగన్వాడీ కేంద్రాన్ని కూడా నిర్మించలేకపోయారు.
20వ తారీఖు జరిగినటువంటి చరిత్రాత్మకమైనటువంటి యువగళం ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి సభ. పరదాల ముఖ్యమంత్రికి ప్రజా నాయకులకి మధ్య జరిగినటువంటి మహాసభ. ఎవరినైతే వీళ్ళు రోజు కూడా వాయి వరస లేకుండా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడకుండా ఏ అయితే మాట్లాడకూడనటువంటి మాటల యొక్క యుద్ధాన్ని ఈ రోజున అధికారంలో ఉన్న నాయకత్వం, ముఖ్యమంత్రి, అదేవిధంగా వారి యొక్క మంత్రివర్గం మాటలకి ఇది ఒక సమాధానం యొక్క సభ అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. చరిత్రాత్మకంగా ఈ కలయిక కాబోతా ఉంది. ఈనాడు నిరంకుశత్వ పాలనని వైదొలిగించడానికి కలిసిన నాయకత్వం ఇది. ప్రజల్ని రక్షించడానికి, పార్టీల కోసమో రాజకీయాల కోసమో కాదు, ప్రజల్ని రక్షించడానికి ఏర్పడినటువంటి పవిత్ర బంధం ఈనాటి జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక. ఈనాడు ఎవరు ఏమనుకున్నా కూడా ఇది వాస్తవం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ రోజున అంబటి రాంబాబు గారు ప్రత్యేకంగా ఆయన ప్రస్తావిస్తా ఉన్నాడు, ఇది పోస్ట్ మార్టం అని చెప్పి. మాది పోస్ట్ మార్టం కాదు, శవాలు గుట్టలు మీరు వేసుకుంటా ఉన్నారు, మీరు చేసుకోవాలి పోస్ట్ మార్టం. నియోజకవర్గాల మార్పిడి, మంత్రులుగా ముగ్గురు మంత్రులుగా పనిచేసినటువంటి నియోజకవర్గాల్లో వాళ్ళకి నుంచునే అవకాశం కల్పించ.